అలయన్స్ క్లబ్ రాజమండ్రి సహస్ర సేవలు చిరస్థాయిగా నిలుస్తాయి అని, ఉపయోగకరమైన సేవలు ప్రజల మనసుల్లో ఎప్పుడూ గుర్తుండిపోతాయి అని Association of Lions Club International మాజీ అంతర్జాతీయ అధ్యక్షులు, ఫౌండర్ అలై బి తిరుపతి అన్నారు. రాజమండ్రి జాంపేట లూథరన్ హై స్కూల్ నందు సహస్ర క్లబ్ అధ్యక్షులు అలై ప్రసన్నలక్ష్మి ఆధ్వర్యంలో నిర్మించిన సహస్ర కళావేదికను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా జిల్లా 106 గవర్నర్ ఎల్ఐటి వరలక్ష్మి జెండా స్తంభాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షురాలు ప్రసన్నలక్ష్మి మాట్లాడుతూ, ఈ సంవత్సరం తమ సహస్ర క్లబ్ ద్వారా ఎన్నో సామాజిక కార్యక్రమాలతో పాటు ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్గా ప్రతిరోజు ఒక మొక్క నాటే కార్యక్రమం నిర్వహించామని, అదేవిధంగా ఈ సంవత్సరం పర్మనెంట్ ప్రాజెక్టుగా స్కూల్ విద్యార్థులకు ఎంతో ఆవశ్యకత ఉన్నందున సహస్ర కళా వేదికను ఏర్పాటు చేశామని, కార్యక్రమానికి తనకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వపు డిస్ట్రిక్ట్ గవర్నర్స్ అలై కొయ్యన కుమారి, అలై మునిరెడ్డి, అలై టిఎస్ఎన్ రెడ్డి, ఆర్సిఎల్ఐ సుమ, జేసీ గొండేసి మాధవి, అలై లీలా, అలై నిహారిక, అలై నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ మెంబర్స్ మా పాఠశాలకు మొదటిసారిగా కొబ్బరి మొక్కలు, ఇంకా అనేకమైన రకరకాల మొక్కలు తీసుకొని వచ్చారు. మేము ఇది నాటించడం జరిగింది. అవి కొన్ని బ్రతికినాయి. ఈ క్లబ్ వారు ఇంకా మేము కార్యక్రమాలు చేస్తామని అడిగినప్పుడు మా పాఠశాలకు ఒక స్టేజ్ కావాలని అడిగాము. ప్రసన్న లక్ష్మి గారు సహృదయంతో వారి హస్బెండ్తో కలిసి మా దగ్గరకు వచ్చి మేము కట్టిస్తామండి అన్నారు. అది దాదాపు మంచి 2 లక్షల ఖరీదుతోటి మంచి కళా వేదికను తయారు
Rajahmundry Sahasra Club, Association of Lions Clubs Rajahmundry Sahasra ఈ సంవత్సరం ప్రసన్న లక్ష్మి గారి ఆధ్వర్యంలో చాలా చాలా ప్రోగ్రామ్స్ చేశారు. తను స్టార్టింగ్ నుంచి ప్రతిరోజు ఒక మొక్కని ఒకరికి అందించడం ద్వారా వాతావరణంలో పొల్యూషన్ లేకుండా చూద్దాము అని చెప్పి ఒక మంచి కాజ్ తోటి ఎవ్రీడే ఈ రోజు వరకు కూడా ఒకరికి మొక్క ఇస్తూ వచ్చారు. దీంతో పాటు ప్రతిరోజు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తూ ఉన్నారు. చాలా చాలా సర్వీస్ ప్రోగ్రామ్స్ అవి చేస్తూ ఉన్నారు. దీంతో పాటు పర్మనెంట్ ప్రాజెక్ట్ ఏమైనా చేద్దాము అని అన్నప్పుడు వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారండి. Lutheran High School madam and correspondent కూడా మా దగ్గర ఇక్కడ నీడ్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ వర్త్ వచ్చి సుమారుగా 2 లక్షల వరకు అయ్యింది. మా club members and school correspondent madam అందరూ కలిసి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశాము. దీనికి మెయిన్ డోనర్ వచ్చి ప్రసన్న లక్ష్మి గారు అని చెప్పి మా తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ జ్ఞాపకార్థంతో ఆయన కూడా కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకించి మా తరపున, మా క్లబ్ మెంబర్స్ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహస్ర క్లబ్ ప్రతి సంవత్సరం కూడా 12 సంవత్సరాలు
సహస్ర క్లబ్ అధ్యక్షురాలు ప్రసన్న గారికి, సెక్రటరీ ఉమా గారికి, అవర్ డైనమిక్ డిస్ట్రిక్ట్ గవర్నర్ వరలక్ష్మి గారు, Our other leaders, past governors Suresh గారు, వెంకటేశ్వర గారు, Reddy గారు and all other leaders, especially Reddy గారు. Really I'm very happy. ఈ రోజున ఇక్కడ రావడం చాలా సంతోషకరంగా ఉంది. చాలా చోట్లకి వెళ్తుంటాం, మనం చాలా కార్యక్రమాలు చూస్తుంటాం. మరి కొన్ని కార్యక్రమాలు చిరస్థాయిగా ఉండే కార్యక్రమాలు చేస్తుంటారు. అందులో ఈ రోజున మరి ఈ క్లబ్ చేసే ఈ కళ్యాణ మండపం ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి ఉపయోగపడేది, పర్మనెంట్గా ఉపయోగపడేది చేస్తున్నందుకు really I appreciate the president and members of Sahasra for doing this wonderful work. మన జీవితంలో చేసే కార్యక్రమాల్లో మరి 10 కాలాల పాటు ఏది ఉపయోగపడుద్ది అని చేస్తే అది మంచి కార్యక్రమం. That school చిల్డ్రన్కి ఇక్కడ ఒక డయాస్ కట్టడం అనేది చాలా మంచి విషయం. ఈ డయాస్ ఎన్నో సంవత్సరాలు ఈ పిల్లలకి ఉపయోగపడుతుంది. అందుకని రియలీ అప్రిషియేట్ this club. మరి Alliance Club, Association of Alliance Clubs International సంస్థ మరి ఇంటర్నేషనల్గా దాదాపుగా 20 దేశాల్లో 30,000 మంది మెంబర్స్తో ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నది. ఎస్పెషల్లీ ఇండియాలోనే కాకుండా బంగ్లాదేశ్, నేపాల్, నైజీరియా, శ్రీలంక, మరి ఫిలిప్పైన్స్ వంటి దేశాల్లో రోజు రోజుకి ఎన్నో డిస్ట్రిక్ట్స్ వస్తూ ఈ సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. ఈ సంస్థలో ఉన్న ముఖ్య అడ్వాంటేజ్ ఏంటంటే, అన్ని సంస్థల కంటే ఈ సంస్థలో అడ్మినిస్ట్రేషన్ కాస్ట్ తక్కువ, మెంబర్షిప్ ఫీజు చాలా తక్కువ. అందుకని మెంబర్స్ కంట్రిబ్యూట్ చేసేదంతా కూడా సర్వీస్ కార్యక్రమాలకి ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా సర్వీస్ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఈ Association of Alliance Clubs ఇంటర్నేషనల్లో ఎక్కువగా ఉంది. అది కూడా ఈ వేరే సంస్థలు యుఎస్లో పెట్టి ఇతర దేశాలకి వచ్చాయి. మరి వేరే అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ మరి ఇండియాలోనే పెట్టి, ఎస్పెషల్లీగా మనం ఫస్ట్లోనే విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రిలో మొట్టమొదటి క్లబ్బులు పెట్టి ఈరోజు 20 దేశాల్లో ఈ సంస్థ వ్యాపనం చేయడానికి మరి ఇక రాజమండ్రి సభ్యులు, మరి కాకినాడ సభ్యులు ఎంతో.